శ్రీ విఖనస మహాగురవే నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. అష్టాక్షరి మహామంత్ర స్తూపం. ప్రియ భగవత్ బంధువులారా, గుంటూరు జిల్లా తెనాలి పట్టణంలో ఆధ్యాత్మిక సేవయే పరమావధిగా ఏర్పడిన శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ ప్రతి ఒక్కరిని భక్తి మార్గంలో పయనింపచెయ్యాలని సత్సంకల్పంతో ఓం నమో నారాయణాయ లిఖిత పారాయణ మహాయజ్ఞమునకు భగవత్ అనుగ్రహంతో శ్రీకారం చుట్టింది. తెనాలిలో శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ నిర్మించనున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో జగత్కు మూలకారకుడైన శ్రీమన్నారాయణుని స్తుతిస్తూ ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మహామంత్ర స్తూపమును నిర్మించుటకు భగవత్ ఆజ్ఞతో సంకల్పించడమైనది. సర్వ పాపాలను నశింపచేసే ఓం నమో నారాయణాయ మంత్రమును భక్తులందరూ భక్తి శ్రద్ధలతో రాగి రేకులపై లిఖించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. వివరములకు Shri Vikhanasa Srinivasa trust, Tenali, nine four nine zero three eight zero five zero five and nine double four zero eight five three eight five zero and nine four nine zero seven two four one zero five.